Hi students, ఈరోజు 5th class EVS chapter 3 clothes we wear lesson సంబంధించి వర్క్ బుక్ యాక్టివిటీస్ని ఏ విధంగా ఫిల్ చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ వర్క్షీట్ నెంబర్ 1లో ఇచ్చినటువంటి యాక్టివిటీని చూడండి, రీరైటింగ్ యాక్టివిటీ. నెక్స్ట్ యాక్టివిటీ, ఇక్కడ ఇచ్చినటువంటి పిక్చర్స్ కలర్స్ వేయండి. అలాగే ఇదే షేప్ని మీరు వివిధ ఆకారాల్లో కట్ చేసి ఈ కాగితంతో దుస్తులను తయారు చేసి మీ ప్రాజెక్ట్ బుక్లో అంటించండి. నెక్స్ట్ యాక్టివిటీ వర్క్షీట్ నెంబర్ 2, ఇందులో ఇచ్చినటువంటి రీరైటింగ్ యాక్టివిటీ ఫస్ట్ ఇచ్చారు. నెక్స్ట్ ఉంటున్నటువంటి activity match the following activity. First sheep, sheep నుంచి మనకు లభించేది sweater. Next silk worm, silk sari. Cotton fruit, cotton fabric. Jute, gunny bag. Next question and answers. First question, when do we wear cotton clothes? Cotton clothes మనం ఎప్పుడు ధరించాలి? కాటన్ క్లోత్స్ అబ్జార్బ్ why, ఎందుకు ధరించాలి? Cotton clothes absorb sweat and keep the body cool. మన కాటన్ క్లోత్స్ అనేవి ఈ చెమటను పీల్చుకుని మన శరీరాన్ని చల్లగా ఉంచుతాయి. Cotton clothes are suitable to wear in summer. Cotton clothes మనం సమ్మర్లో ధరించాలి. What are natural fibres? సహజంగా ధరించే దారాలు న్యాచురల్ ఫైబర్స్ అంటే ఏంటి? Clothes made of different fabrics. దుస్తులు అనేవి చాలా రకాల ఫ్యాబ్రిక్స్తో తయారవుతాయి. Some fibres like cotton fibre, woollen fibre, silk fibre are natural fibres. అలా దొరికే ఫైబర్స్లో cotton fibre, woollen fibre, silk ఫైబర్స్ని natural fibres అంటారు. Next third question, how are woollen clothes woven? ఈ ఉలెన్ క్లోత్స్ అనేవి ఎలా తయారు చేస్తారు? The fur of sheep is sheared and spun into reels of wool. ఈ గొర్రె నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెంట్రుకల్ని షీర్డ్ అంటే కట్ చేసి వాటిని వూల్ కింద స్పన్ చేస్తారు, అంటే రీల్ కింద చుడతారు. చుట్టినటువంటి wool yarn is woven into woollen clothes. ఆ దారపు రీలతోటి ఉలెన్ క్లోత్స్ని తయారు చేస్తారు, ఊల్ తోటి తయారు చేస్తారు అనమాట. గొర్రె నుంచి వచ్చినటువంటి ఊల్ తోటి ఈ ఉలెన్ క్లోత్స్ తయారు చేస్తారు, ఉన్ని దుస్తుల్ని. How are silk clothes woven? Silk clothes ఎలా తయారు చేస్తారు? Silk is obtained from silk worms. పట్టు పురుగుల నుంచి ఈ సిల్క్ అనేది మనకు లభిస్తుంది. The caterpillar of the silk worm feeds on the mulberry leaves and forms a cocoon. ఒక క్యాటర్పిల్లర్ అంటే పట్టు పురుగు, పట్టు పురుగు అనేది ఒక మల్బరీ లీవ్స్ని తిని దాని నుంచి కుకూన్ అనేటువంటి పట్టుకాయలను తయారు చేస్తుంది. The silk thread is taken from the cocoon. ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఆ కుకూన్ నుంచి తీసుకుంటారు. తీసుకుని and silk clothes are woven. దానితో సిల్క్ క్లోత్స్ని తయారు చేస్తారు.
Next rewriting activity. Next మనకి ఇక్కడ ఆర్టిఫిషియల్ అండ్ న్యాచురల్ ఫ్యాబ్రిక్ సంబంధించిన కొన్ని పిక్చర్స్ ఇచ్చారు చూడండి. ఈ ఫస్ట్ పిక్చర్లో ఉన్నది ఆర్టిఫిషియల్ ఫ్యాబ్రిక్, తర్వాత ఉలెన్ స్వెటర్ ఇది, కాబట్టి ఇది న్యాచురల్ ఫ్యాబ్రిక్. రెయిన్ కోట్ అనేది ఆర్టిఫిషియల్గా తయారు చేస్తారు. అలాగే ఇది కాటన్ షర్ట్ న్యాచురల్ ఫ్యాబ్రిక్, ఇది టీ షర్ట్ ఆర్టిఫిషియల్, ఇది సిల్క్ న్యాచురల్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇక్కడ ఉన్నది కరెక్ట్ ఆన్సర్ని తెలుసుకోవడానికి ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే which of these is an artificial fabric? ఇందులో ఆర్టిఫిషియల్గా ఉండేది ఏది? వూల్, సిల్క్, ఇవి రెండు కూడా న్యాచురల్ ఫ్యాబ్రిక్స్ ఇవి. కానీ ఈ పాలిస్టర్ ఆర్టిఫిషియల్, టెర్లిన్ కూడా ఆర్టిఫిషియల్. కాబట్టి సి కామా డి అనేది ఇక్కడ రెండు ఆన్సర్లు ఉన్నాయి దీనికి, కాబట్టి సి కామా డి అని రాయండి. What type of material is used to make rain coats? Rain కోట్స్ని ఏ మెటీరియల్తో తయారు చేస్తారు? రెయిన్ కోట్స్ అనేవి రేయాన్ అనే మెటీరియల్తో తయారవుతాయి. Find out the odd man. ఇందులో సరికానిది ఏది? ఫ్యాన్, ఎయిర్ కండిషనర్, విండ్, ఇవన్నీ కూడా ఒకటే దానికి సంబంధించినవి. విండ్ మిల్ అనేది వేరుగా ఉంది కాబట్టి option C is the correct answer. Next fourth, when do we use an umbrella? Umbrella ఎప్పుడు ఉపయోగిస్తాం మనము? మన అంబ్రెల్లాని ఎప్పుడు ఉపయోగిస్తాం? వర్షంలో ఉపయోగిస్తాం. C rain. Next artificial ఫైబర్తో తయారైనటువంటి కొన్ని దుస్తుల యొక్క మొక్కలను సేకరించి ఇక్కడ అంటించండి. Next rewriting activity. Next match the following. First doctor, next nurse, next lawyer, next police. కొన్ని క్వశ్చన్స్ వచ్చారు చూడండి. First question, why do we wear clothes? మనం దుస్తులు ఎందుకు ధరించాలి? Clothes protect us from heat, cold and rain. Cold అంటే చలి నుంచి, హీట్ అంటే ఎండ నుంచి, రెయిన్ అంటే వర్షం నుంచి, మూడింటి నుంచి దుస్తులు మనల్ని కాపాడుతాయి. అందుకని మనం దుస్తులు ధరించాలి. When do people wear special or new clothes? Special clothes, new క్లోత్స్ని people ఎప్పుడు ధరిస్తారు? People wear special clothes for special occasions like birthdays, weddings, festivals. Birthday సమయంలోనూ, పెళ్ళిళ్ళ సమయంలోనూ, పండుగల సమయంలోనూ కొత్త దుస్తులు ధరిస్తారు. Why should we wash clothes? మనం దుస్తులు ఎందుకు ఉతకాలి? We should wash our clothes regularly. మనం రెగ్యులర్గా మన దుస్తులు ఉతుక్కోవాలి. ఎందుకంటే టు రిమూవ్ డర్ట్, డర్ట్ని తొలగించడానికి, అంటే దుమ్ము ధూళిని తొలగించడానికి, స్టెయిన్స్ మరకలు తొలగించడానికి, స్వెట్ చెమటను తొలగించడానికి, అలాగే జెర్మ్స్ క్రిములను తొలగించడానికి కూడా మన దుస్తులు ఉతకాలి. అలాగే బాయ్స్ ధరించే దుస్తులు ఏవి? Trouser, shirt, jeans, T shirt, ఇవన్నీ బాయ్స్ ధరించే దుస్తులు. గర్ల్స్ ధరించే దుస్తులు ఏవి? ఫ్రాక్, స్కర్ట్, లెహంగా, కుర్తీ, ఇవన్నీ గర్ల్స్ ధరించే దుస్తులు. నెక్స్ట్ గౌన్ ధరించినటువంటి అమ్మాయి యొక్క బొమ్మను ఇక్కడ గీయాలి. షర్టు ప్యాంటు ధరించిన అబ్బాయి బొమ్మను ఇక్కడ గీయాలి.
Next rewriting activity. Next mind మ్యాపింగ్లో ఇక్కడ గాలి యొక్క ఉపయోగాలు ఏంటనేది ఇచ్చారు. ఇందులో ఈ పిక్చర్ అనేది ఎయిర్ ప్రెజర్కి సంబంధించింది కాబట్టి ఎక్సర్ట్స్ ప్రెజర్ అని తెలుస్తుంది. ఈ రోజ్ పిక్చర్ని చూస్తే మనకి స్మెల్, క్యారీ స్మెల్ అని తెలుస్తుంది, స్మెల్ ఇస్తుందని. అలాగే ఇది గాలికి బరువు ఉందని తెలియజేసే ప్రయోగం ఇది. So air has weight. ఇదేమో గాలికి ఎక్కువ స్పేస్ని ఆక్రమిస్తుందని తెలియజేస్తే ప్రయోగం, ఆక్యుపై స్పేస్. నెక్స్ట్ ఇక్కడ గాలిలో ఎగిరే వాటికి సర్కిల్ గేమ్ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఎయిర్ప్లేన్ అండ్ హెలికాప్టర్ రెండింటికి ఇలా సర్కిల్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ 3 క్వశ్చన్స్ ఇచ్చారు చూడండి. First question, what is wind? Wind అంటే ఏమిటి? Moving air is called wind. కదిలేటటువంటి గాలినే విండ్ అంటారు. What is breeze and gale? Breeze అంటే ఏంటి, గేల్ అంటే ఏంటి? Breeze is a light wind, నెమ్మదిగా వీచే గాలిని బ్రీజ్ అంటారు. And gale is a strong wind, బలంగా వీచే గాలిని గేల్ అంటారు. Why do the big trees fall down during cyclones? తుఫాన్ సమయంలో పెద్ద పెద్ద చెట్లు పడిపోతాయి ఎందుకని? During cyclone wind blows with high speed. Cyclone సమయాల్లో గాలి చాలా ఎక్కువ వేగంతో వీస్తుంది. Felling down big trees, roofs of houses. అందువలన పెద్ద పెద్ద చెట్లు, ఇళ్ల యొక్క పైకప్పులు ఇవన్నీ కూడా పడిపోతాయి. నెక్స్ట్ మైండ్ మ్యాపింగ్ ఇచ్చారు. ఇది కూడా ఎయిర్ యొక్క ప్రెజర్కి సంబంధించి, గాలి యొక్క ప్రెజర్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, ఏమేమి జరుగుతున్నాయని. ఎంజాయ్ స్మెల్, మనం స్మెల్ అంటే పూలే కానీ ఏదైనా స్మెల్ మనం చూస్తాం, దానికి కారణం ఏంటంటే ఎయిర్ ప్రెషర్. అలాగే డ్రింకింగ్, మనకి ఏదైనా జ్యూస్ కానీ కూల్ డ్రింక్లు కానీ అలాంటివి స్ట్రాతో మనం తాగుతూ ఉంటాం, దానికి కారణం కూడా ఎయిర్ ప్రెషర్ అనమాట. నెక్స్ట్ ఫ్లై ఏ కైట్, మన గాలిపటాలను ఎగరేస్తాం, దానికి కూడా మనకి reason air pressure. Ride a bicycle, play a flute, flush toilets, water from an overhead tank, we can breathe. మనం గాలి పీల్చుకోవడానికి కూడా కారణం ఎయిర్ ప్రెషర్. నెక్స్ట్ పారాచూట్ యొక్క పిక్చర్ని ఇక్కడ గీయాలి. Next question and answers. First question, write a brief note on the uses of air. గాలి యొక్క ఉపయోగాలు. Because of air we can breathe. గాలి వల్ల మనం గాలి పీల్చుకోగలుగుతున్నాం, మనం బ్రతకగలుగుతున్నాం, శ్వాసించగలుగుతున్నాం. Enjoy the smell of flowers, flowers యొక్క స్మెల్ పీల్చుకోగలుగుతున్నాం. We can fly kites, గాలిపటాలు ఎగరవేయగలుగుతున్నాం. ప్లే ఫ్లూట్, ఫ్లూట్ని ఊదగలుగుతున్నాం. Get water from a overhead tank, పైన వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి మనం వాటర్ని తీసుకురాగలుగుతున్నాం. ఇలాంటి అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి etcetera. Name the kind of clothes we wear in different season. Different సీజన్స్లో మనం ధరించేటటువంటి దుస్తులు ఏంటి? మనం people in cold countries use warm clothes made of wool. మనకి ఈ చల్ల ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఊల్తో ఉన్ని దుస్తులు ధరిస్తారు. అంటే ఇక్కడ వింటర్ అన్నమాట. ఈ వింటర్లో ఉన్ని దుస్తులు మనం ధరిస్తాం. ఇన్ హాట్ కంట్రీస్ అంటే సమ్మర్లో people use clothes made of cotton. కాటన్తో తయారు చేసిన దుస్తులు ధరిస్తారు. Write differences between natural and synthetic fibers. అంటే ఆర్టిఫిషియల్ ఫైబరు, న్యాచురల్ ఫైబర్ అంటే సహజ కృత్రిమ దారాలకు సంబంధించిన డిఫరెన్సెస్ ఏంటంటే natural fibers are made of plants and animals. Natural fibers అనేవి మొక్కల నుండి జంతువుల నుంచి లభిస్తాయి. Artificial fibers are made in factories. Artificial fibers ఫ్యాక్టరీల్లో తయారవుతాయి. Write the reasons why people use woollen clothes in winter season. Winter సీజన్లో ప్రజలు ఉలెన్ క్లోత్స్ ఎందుకు ధరిస్తారు? People use woollen clothes in winter season because woollen clothes keep us warm. Woollen clothes మనం వెచ్చగా ఉంటాయి, అందుకని ధరిస్తారు. Wash your dress with a detergent soap and write your experience. మీరు ఒక దుస్తులను ఉతికి మీరు ఎలా ఉందో చెప్పండి. I wash my dress with a detergent soap. నేను డిటర్జెంట్ సోప్తో నా బట్టలు ఉతికాను. After washing my clothes are very clean and neat. ఉతికిన తర్వాత నా దుస్తులు చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇచ్చింది మనకి ఇక్కడ ఒక ప్రాజెక్ట్ వర్క్. ఇది మీరు కృత్రిమ దారాలతో సహజ దారాలతో తయారైనటువంటి కొన్ని దుస్తుల యొక్క ముక్కలు సేకరించి వాటన్నిటిని ఒక చార్ట్ మీద అతికించి మీ తరగతి గదిలో ప్రదర్శించండి. నెక్స్ట్ యాక్టివిటీ ఇక్కడ మనకి ఇచ్చింది వివిధ రకాలైన దుస్తుల చిత్రాలు, అంటే షర్ట్, ప్యాంట్, ఫ్రాక్, ఇలా రకరకాలైనటువంటి దుస్తుల యొక్క బొమ్మలు గీయండి. Next question, say what you like at tailor. Tailor షాప్లో మీకు ఏం నచ్చింది? In a tailor shop I like to found many types of fabrics. Tailor షాప్లో నాకు చాలా రకాలైనటువంటి దుస్తులు కనిపిస్తాయి. Cotton, silk, rayon, nylon, polyester, rayon ఇవన్నీ అంటే నాకు ఇష్టం. నెక్స్ట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ది, material made artificially by man is called. ఆర్టిఫిషియల్గా తయారయ్యేదాన్ని ఏమంటారంటే ఆర్టిఫిషియల్ ఫైబర్ అంటారు. Gunny bags, ropes are made from. Gunny bags, ropes అనేవి జూట్తో తయారు చేస్తారు. We should wash our clothes. మన క్లోత్స్ని ఎప్పుడు ఉతకాలి? రెగ్యులర్లీ, రెగ్యులర్గా ఉతకాలి. Next, fill in the blanks. Clothes we wear represent our culture. Clothes అనేవి మనం వేసుకున్న దుస్తులు అనేవి మన యొక్క సంస్కృతిని తెలియజేస్తాయి. We use woollen clothes in winter. మనం ఉన్ని దుస్తుల్ని వింటర్లో ధరిస్తాము. Colour clothes should be dried in shaded places. ఈ రంగు దుస్తులు మనం నీడలో ఆరవేయాలి. Next, match the following. Sheep, sheep నుంచి మనకు లభించేది వూల్, ఉన్ని. అలాగే సిల్క్ వామ్ నుంచి లభించేది సిల్క్. అలాగే కాటన్ నుంచి లభించేది కాటన్.
Next, draw the windmill. Windmill యొక్క పిక్చర్ని ఇక్కడ మీరు గీయాలి. నెక్స్ట్ ఇంకో టూ క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. What are natural fibers? Natural fibers అంటే ఏంటి? Natural fibers are obtained from plants and animals. Natural fibers అనేవి ప్లాంట్స్ నుండి, యానిమల్స్ నుంచి మనకి లభిస్తాయి, సహజ దారాలు. Cotton, linen, jute, hemp and coir are plant fibers. ఇవన్నీ కూడా plant fibers. Wool, silk, leather అనేవి యానిమల్ ఫైబర్స్. ఇవన్నీ natural fibers. What are the uses of windmill? Windmill యొక్క ఉపయోగాలు ఏమిటి? Windmills are significant source of renewable energy. అంటే మనం మళ్ళీ తిరిగి ఉపయోగించేటటువంటి మనకి ఎనర్జీని ఉపయోగపడేటటువంటిది విండ్ మిల్ అన్నమాట. ప్రత్యామ్నాయ ఇంధన వనరులు అంటారు కదా, ఆ విధంగా విండ్ మిల్ అనేది ఉపయోగపడుతుంది. They convert wind energy into electricity. ఈ గాలి యొక్క శక్తిని కరెంటుగా మార్చడానికి విండ్ మిల్ ఉపయోగపడుతుంది. అలాగే ఈ they also can be used power pumps draw water from wells. నుయ్యి నుండి లేదా భూగర్భంలో నీటిని పైకి తోడడానికి కూడా విండ్ మిల్ ఉపయోగపడుతుంది. గ్రైండింగ్ గ్రెయిన్స్ అంటే ఇక్కడ మనం గింజల్ని ఆడించడానికి కూడా మనకి మిల్లులో కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకి విండ్ మిల్ అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.